పోలింగ్ తర్వాత జరిగిన హింసాకాండపై సిట్ని కలిసిన అంబటి రాంబాబు గారు పోలీసులు కూటమితో కుమ్మక్కయ్యారని కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది.
అంబటి రాంబాబు గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కూటమితో ఎవరు కుమ్మక్కయ్యారు? పోలీసులు కుమ్మక్కయ్యారా? ఈరోజు వీళ్ళ మాటలు వింటా ఉంటే ఏముంది, ఏమనిపిస్తూ ఉందో తెలుసా? వీళ్ళు ఓడిపోబోతున్నారని క్లారిటీగా తెలుస్తూ ఉంది. అంబటి రాంబాబు గారు గతంలో ఇదే పోలీసుల అధికారులను పెట్టుకొని chandrababu Naidu గారిని అక్రమంగా జ్యుడిషియల్ రిమాండ్కి పంపించారు. అదేవిధంగా అనేక మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన దాడులు చేయించారు, అక్రమ కేసులు పెట్టించారు, ఇవన్నీ పెట్టించారు. మీరు పోలీసులతో కుమ్మక్కయ్యారు. ఈరోజు స్టేట్ డీజీపీగా తన సొంత సామాజిక వర్గం వ్యక్తిని, అదేవిధంగా చీఫ్ సెక్రటరీగా తన సొంత సామాజిక వర్గం వ్యక్తిని పెట్టుకొని రాష్ట్రంలో శాంతి భద్రతలను గాలికి వదిలేసింది ఎవరు? మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కదా. దీనికి సమాధానం చెప్పండి అయ్యా అంబటి రాంబాబు గారు. మీరు మాటికొస్తే ప్రతిపక్షాలపైన ఈ విధంగా విమర్శలు చేయడం కాదు. ఈ రోజు ఏమంటే ఎన్నికల్లో వీళ్ళు ఒకటి అనుకున్నారండి, ఏమి ఒక దౌర్జన్యాలు చేయాలనుకున్నారు, బూత్ క్యాప్చరింగ్లు, రిగ్గింగులు చేయాలనుకున్నారు, ఎక్కడ ప్రజలు నోటేయకుండా దొంగోట్లు వేయాలనుకున్నారు. అవేమి కుదరలేదు, అవేవి కుదరలేదు కనుక ఈరోజు బయటకు వచ్చి వాళ్ళు ఓడిపోతున్నారు కనుక ఈ విధంగా మాట్లాడుతున్నాడు అంబటి రాంబాబు గారు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే అంబటి రాంబాబు గారు గతంలో సర్పంచ్ ఎన్నికలప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు డైరెక్ట్గా నామినేషన్ పేపర్లు చించేశారు, ఆ నామినేషన్లను విత్డ్రా చేసుకుని బెదిరించారు. ఇవన్నీ చేసినప్పుడు నువ్వు ఎక్కడ పెట్టుకున్నావు నీ మొహం? నీ తల ఎక్కడ పెట్టుకున్నావు ఆ రోజు? ఈరోజు మాట్లాడుతా ఉన్నాను. ఈరోజు శాంతి భద్రతలు ఎలక్షన్ ఒకటండి, ప్రాపర్గా ఒకటి రెండు నియోజకవర్గాలు, అది ఈ వైసీపీ గూండాల వల్ల అక్కడ శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి. లేకపోతే అక్కడ కూడా ప్రశాంతంగా జరుగుంటాయి. యా యువత, విద్య, అదేవిధంగా వృద్ధులు, అదేవిధంగా మహిళలు ప్రతి ఒక్కరూ వచ్చి స్వచ్ఛందంగా ఓటేశారు. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని గెలిపించడానికి, ఈ అరాచక శక్తి ప్రభుత్వాన్ని ఓడించడానికి ఈరోజు ఓటేశారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు అనుకున్న దొంగోట్లు, రిగ్గింగులు జరగలేదు. అందుకని ఏమంటే వీళ్ళు బయటకు వచ్చే విధంగా అంటారు. రేపు నాలుగో తేదీ వచ్చి ఏమంటారు తెలుసా? ఎన్నికల్లో మా కోట్లు వేసిన మా ఓటర్లు ఓట్లు మా మాయమైపోయినాయి అంటారు. అట్లా మాట్లాడతారు వీళ్ళు. ఎవ్వరూ వైసీపీకి ఓటేయలేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి.
ఎన్నికల సమయంలో అధికారులను మార్చడం సహజం, కానీ అధికారుల బదిలీలు మాత్రం పురంధరేశ్వరి లేఖ ఆధారంగానే జరిగిందని కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది.
ఒకటి, ఇప్పుడు కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఎవరి కోసం పనిచేశాడయ్యా? మీ నాయకుడి కోసం. ఎన్నికలు అనేది నిష్పక్షపాతంగా జరగాలి, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగాలి. ఎన్నికలు జరగాలన్నప్పుడు అన్ని పార్టీలు ఒకటి కోరుకుంటాయి, ఏంటి? అధికారులు అనేవాడు న్యూట్రల్గా ఉండేవాడు ఉండాలి అని చెప్పి, ఒక పార్టీకి తొత్తుగా వ్యవహరించేవాడు కాదు అని చెప్పి. అందుకని చెప్పి ఈ విధంగా వీళ్ళు ఒక పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తుంటే ఎవరు చూస్తూ ఉంటారు? అందుకని మార్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఐదేళ్లలో తన అనుచరుల్ని, తన సొంత సామాజిక వర్గం వ్యక్తుల్ని ఎక్కడ పడితే అక్కడ నియమించుకున్నాడండి. అక్కడ నియమించుకోవడం వల్ల ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగినా కానీ ఆయనకి ఫేవర్గా రిపోర్టులు రాసుకుంటూ అమాయకులైన సామాన్యులపైన కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారు. ఆ విధంగా జరిగితే ఎన్నికలు ఎక్కడ నిష్పక్షపాతంగా జరుగుతాయి? జరగవు కదా. అందుకని చెప్పి ఇలాంటి వన్ సైడ్గా చేసే అధికారులను మార్చమన్నారు. దాంట్లో తప్పేముంది?
అలాగే అధికారులు మార్చిన చోటే ఎక్కువ హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయని, అలాంటి అధికారులే సస్పెండ్ అవ్వడం జరిగింది కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఒకటి, స్టేట్ డీజీపీ, చీఫ్ సెక్రటరీ ఇద్దరు ఉన్నారండి. చీఫ్ సెక్రటరీ మొత్తం చూడాలి కదా. చీఫ్ సెక్రటరీ ఏం చేస్తూ ఉన్నారు? చీఫ్ సెక్రటరీ మీ నాయకుడే కదా నియమించింది. ఈరోజు మీరు అడిగారు అధికారులను మార్చిన చోటే, అధికారులను మార్చిన చోటే అక్కడ అది నార్మల్ ప్రదేశాలు కాదు, పల్నాడు లాంటి ప్రాంతాల్లో ఏ విధంగా సిచ్యువేషన్ ఉంటుందో తెలుసు. కొత్తగా వచ్చే అధికారులు వాళ్ళ చర్యలు తీసుకోవడానికి వాళ్ళను కూడా మభ్యపెట్టింది ఎవరు? ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ విధంగా చేయడం వల్ల ఎలక్షన్ కమిషన్ దాన్ని గ్రహించి వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. అంతేగాని ఇక్కడేదో పురంధేశ్వరి గారు చెప్పిన వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వాలా? పోస్టింగ్లు ఇచ్చింది ఎవరు? చీఫ్ సెక్రటరీ ఇవ్వలేదా? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తొత్తులు అంటావా నువ్వు? ఒకటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళు ఓడిపోతున్నారండి. ఓడిపోతున్నారు కాబట్టి ఎంత బురదైనా జల్లుతారు.